నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో విజయ్ దేవరకొండ గారిది ఫ్యామిలీ స్టార్ మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చేసింది. దానికి సంబంధించిన రివ్యూస్కి వచ్చిన చిన్న క్వశ్చన్ ఏంటంటే ఒక్క సబ్స్క్రైబ్ బటన్ చేసుకోండి అండ్ కంటెంట్ నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి బై. సో బై స్టార్టింగ్లోనే మనోడు ఏం చేస్తాడంటే డైరెక్ట్ లుంగి మీదనే వాళ్ళ బాడీ గార్డ్లో వాళ్ళందరితో పాటు అపార్ట్మెంట్ లాగా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నట్టు దాంట్లోకి వచ్చేసి లుంగి మీద తీస్తాడు. వెంటనే దేవుని దగ్గర మొక్కుతున్నాడు. అండ్ ఇక్కడ ఏవైతే మంచి పద్ధతులు అని చెప్తూనే ఒక సైడు బిస్కెట్ పద్ధతులు అని ఏమంటారు, కుక్క కథ రావే అంటారు కదా, ఆ పద్ధతులను తీస్తారు. తర్వాత మృణాల్ ఠాకూర్ గారిని ఎంట్రీ వస్తుంది, బాగా అనిపిస్తుంది. కొన్ని కొన్ని చేసి నేను అట్లాంటి కాదు అని అనేసి అంటారు. సో దీంట్లో ఎట్లుంది, ఇక్కడ బాగుంది, మధ్యలో పిల్లలు ఉంటారు, ఫ్యామిలీ మదర్ సెంటిమెంటు ఇక్కడ అంతా కూడా బాగానే అనిపిస్తుంది. స్టార్టింగ్ ఈ trailer I think one minute దాకా కూడా అంతా కూడా బాగుంది. ఇక్కడ వన్ మినిట్ కాడ నుంచి కూడా కొంచెం ఫ్యామిలీలో ఇష్యూస్ కానీ కొంచెం గొడవలు అండ్ దాని తర్వాత జగపతి బాబు గారిది డైలాగ్ బాగా అనిపించి కొంచెం బేస్ అనిపించింది. కానీ కొన్ని షార్ట్స్, మృణాల్ ఠాకూర్ వారి కొన్ని సీన్స్ అండ్ వేరే వేరే యాక్షన్ సీక్వెన్సెస్, మళ్ళీ కొన్ని విలన్ లాగా కొన్ని కొన్ని చూపిస్తాడు. అండ్ పిల్లలది కొంచెం ఫైట్ సీన్స్ అవన్నీ ఉన్నాయి కదా, నార్మల్గానే ఫైట్ సీన్స్ అవి వచ్చేస్తాయి. సో రొటీన్గా ఎట్లుందంటే ట్రైలర్ గురించి సపరేట్ ఇంకో చెప్తాను. ఇంకా లాస్ట్కి అంతా నువ్వే చేసినావు అనేసి అంటే ముసలాన్ని అంటాడు. దాని తర్వాత మనోడు బెగ్ చేస్తున్నట్టు సక్సెస్ అయినట్టు అది చూపిస్తాడు. లాస్ట్కి మనోడిని కొడుతుంది అండ్ ఫ్యామిలీ స్టార్ అయితే మనోడు ఎంజాయ్ చేసుకుంటాడు. సో ఓవరాల్గా చెప్పుకోవాలంటే ఒక ఎట్లుంటుంది, ఒక సైడ్ క్లాస్ ఉంటుంది, ఒక సైడ్ మాస్ ఉంటుంది. ఈ రెండింటి మిక్చర్ చేసేసి ఇట్లా ఇట్లా తిప్పేసి ఇట్లా ఇట్లా కలిపేసి తిప్పేసి మనకి తీసుకోండి అయ్యా మీకు ఒక ఫ్యామిలీ స్టార్ మూవీ తీసుకొచ్చిన అంటున్నాడు. సో దీంట్లో ఫ్యామిలీ కంటే కూడా మాస్ ఉండేటట్టు అయితే కనిపిస్తుంది. ఫ్యామిలీ కమ్ మాస్ రెండు ఉన్నాయి. నాకైతే కొంచెం ఇంట్రెస్టింగ్ అయితే కనిపిస్తుంది. So dual role different role అయితే I think ఇలాంటి డ్యూయల్ ఒకే మూవీలో రెండు కాన్సెప్ట్లు తీసుకోవడం విజయ్ దేవరకొండ ఫస్ట్ టైం అనుకుంటున్నాను. డిఫరెంట్గా అయితే కనిపించింది. చూద్దాం. ప్రస్తుతానికి ఫస్ట్ ట్రైలర్ వచ్చింది, ఎందుకంటే రీసెంట్గా కూడా I think దీంతో పాటే చూసుకోవచ్చు డీజే సారీ టిల్లు స్క్వేర్ ఉంది కదా, ఇంతకుముందు ఇట్లా తీసిన తర్వాత ఇంకొక ట్రైలర్ థియేటికల్ రిలీజ్ ట్రైలర్ అని. సో అలా ఏమన్నా చేస్తారు, ఇంకొంచెం అడిషనల్ ఇన్ఫర్మేషన్ వస్తుందా లేదా చూద్దాము. ప్రస్తుతానికైతే ఒక ఫ్యామిలీ జరిగే గొడవలు, ఆ గొడవల మధ్యలో ఇంకొకడు వచ్చి ఇలా కొట్టడము, వీళ్ళిద్దరి మధ్యలో కలవడం అయ్యేటట్టుందా లేదా అనేసి అయితే చూద్దాము. ప్రస్తుతానికైతే ట్రైలర్ మాత్రం చాలా బాగుంది. సో ఇంట్రెస్టింగ్ అయితే కనిపిస్తుంది. రెండు కాన్సెప్ట్ని మాత్రం మంచిగా మిక్స్ అయ్యి చూపించారు అన్నట్టు అయితే కనిపిస్తుంది. చూద్దాం. అండ్ పైగా ఎన్ని రోజులు బై, ఏప్రిల్ ఫోర్త్ అనుకుంటా. So yes sorry April fifth world wide release అయితే అవుతుంది అన్నమాట థియేటర్స్లో. మేబీ ప్రీమియర్ షోస్ ఉంటే అయితే చూద్దాము, కొద్దిగా అయితే తీసుకొస్తాను. అదే కంటెంట్ నచ్చింది మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి బై. ఈ వీడియోకి అయితే నెక్స్ట్ వేళ కలుసుకుందాం.